భద్రావతి వాళ్లను రెచ్చగొట్టి గొడవకు పంపించింది భాగ్యమని తెలిసి వల్లి చెంప పగలగొట్టిన వేదవతి, వల్లిని బయటకు గెంటేసిన చందు. ఇంతకు ఈ విషయం వీళ్ళకెలా తెలిసింది? మరి అలా తెలుసుకున్నటువంటి వేదవతి వల్లి చెంప పగలగొట్టడం ఏంటి భాగ్యంతో గొడవ పడకుండా? మరి చందు వల్లిని బయటకు గెంటేసిన తర్వాత భాగ్యం ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే కనుక రామరాజు అయితే వేదవతిని పిలిచి, ఏంటి బుజ్జమ్మ ఇదంతా, ఈ ఫోటోల గొడవ ఏంటి, నీకేమన్నా తెలుసా? ఆ రోజు ధీరజ్ పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు మీరు ఒక రెండు ఒక పది నిమిషాల ముందు వచ్చారు, మీ వెనకే వాళ్ళు వచ్చారు కదా, ఆ రోజు ధీరజ్ మీతోనే వచ్చాడు కదా అని చెప్పేసేసి మాట్లాడతాడు. అయ్యో రామచంద్ర నాకేం తెలీదు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అలా అన్న తర్వాత రామరాజు అయితే సరే అనేసి ఊరుకుంటాడు. ఈలోపు వల్లికి ఫోన్ చేస్తూ వల్లి భాగ్యానికి ఫోన్ చేసి, ఎప్పుడెప్పుడు ప్రేమ వస్తుందా అని ఎదురు చూస్తున్నాను, ఆ ప్రేమ వచ్చినా సరే మళ్ళీ మాట తిప్పేసేస్తుందేమోనని భయంగా ఉంది అంటే, ఇదంతా ఏం జరగాలో ఎలా జరగాలో అసలు నిజం ఎలా బయటకు రప్పించాలో నాకు తెలుసు, కానీ నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి ఇక భద్రావతి వాళ్ళకి ఫోన్ చేసి రప్పిస్తుంది భాగ్యం. భద్రావతి ఇంకా విశ్వ ఇద్దరూ కూడా భాగ్యం ఇంటికి వస్తారు. అలా వచ్చిన తర్వాత మీ అమ్మాయికి సంబంధించిన ఫోటోలు ఏవో బయటపడినట్టు, మీ అమ్మాయికి ఆ అబ్బాయికి ఈ ధీరజ్తో పెళ్లికి ముందే ప్రేమ వ్యవహారం నడిచినట్టు, వాడితోనే లేచిపోయినట్టు అనుకుంటున్నారట. మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, మీ దాకా విషయం తెలియాలి అంటే నేను తప్ప వేరే దారి లేదు కదా, అందుకే నేనే ఫోన్ చేశాను అని చెప్పేసి అనగానే సరే అయితే అంటూ భద్రావతి ఇంటికి వెళ్ళిపోయి సేనాపతికి విషయం చెప్తుంది. దాంతో సేనాపతి విశ్వ అందరూ కలిసి ఇక రామరాజు ఇంటికి మాట్లాడడానికి అడగడానికి అని గట్టిగానే అడగదామని వస్తారు. ఈలోపే అప్పుడే ప్రేమ రావడం, అంటే వేదవతి ఫోన్ చేయడం వల్ల ప్రేమ ఇంటికి రావడం, ప్రేమకి ఫోటో చూపించి రామరాజు అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఇదంతా, ఈ ఫోటోలో ఉన్న అతను ఎవరు అని. ఇంతలోకి ఎవరే రామరాజు అంటూ సేనాపతి లోపలికి దూసుకుంటూ వచ్చేస్తాడు. అలా వచ్చేసిన తర్వాత ఇక రామరాజు కాలర్ పట్టుకుని గొడవ గొడవ చేస్తూ ఉంటారు. ధీరజ్ ఏమో అక్కడ కళ్యాణ్ని కొట్టి వాడి ద్వారా మొత్తానికి రామరాజుకి విషయం తెలిసిపోయిందని నిజం తెలుసుకుని కంగారు పడుతూ గబగబా ఇంటికి వచ్చేసరికి ఇక్కడ రచ్చరచ్చ గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది.
ఇక ఆ గొడవను చూసినటువంటి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అట్నుంచి సేనాపతి ఇంకా సేనాపతి కొడుకు ప్రేమ అన్నయ్య ఇద్దరూ కూడా వచ్చి పెద్ద పెద్దగా అరుపులు, ఇంకా రామరాజు కాలర్ పట్టుకుని కొట్టేస్తూ ఉంటారు. అక్కడ తిరుపతి ఇంకా అందరూ కూడా చాలా ప్రయత్నం చేస్తారు ఆపడానికి, కానీ ఎవరూ కూడా ఆగరు. భద్రావతి పక్క నుంచొని చూస్తూ ఉంటుంది. ఏంటత్తా ఇది, ఏంటిదంతా, అసలు ఏమనుకుంటున్నారు మీరు? మా ఇల్లు ఏమైనా మీకు కోపం వచ్చినప్పుడల్లా కోపం తీర్చుకునే ఒక ధర్మశాలలా కనిపిస్తోందా ఏంటి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నా మేనకోడల మీద మీరు అభాండాలు వేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా అని చెప్పనంటుంది. ఎవరు వేశారు అభాండాలు, ఎవరు అభాండాలు వేశారు, అసలు ఎవరిని ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా?
అసలు ఇక్కడ నీ కూతురి మీద అభాండాలు వేశారని చెప్పి నీకు ఎవరు చెప్పారు అని అనగానే, ఎవరు చెప్తే ఏమైందిలే, మొత్తానికైతే మీరందరూ కలిసి నా మేనకోడల్ని తప్పుడు మనిషిగా చూపించాలని చెప్పి ప్రయత్నాలు చేశారు కదా అని అంటుంది. ఏంటి, నీ మేనకోడల్ని తప్పుడు మనిషిగా చూపించాలని మేం ప్రయత్నాలు చేశామా? ఎవరు చెప్పారు నీకు? నీ మేనకోడలు చెప్పిందా? లేకపోతే నీ మేనకోడల్ని పెళ్లి చేసుకున్న నేను చెప్పానా? లేక మా అమ్మ చెప్పిందా? మా నాన్న చెప్పాడా? ఎవరు చెప్పారని చెప్పి మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటాడు ధీరజ్. ఇదంతా నాకు అనవసరం, నీకు నాకు మధ్య గొడవ కూడా అనవసరం. వెళ్ళి మీ నాన్న ఎందుకలా మాట్లాడాడో మొగుడిగా చేతనైతే నువ్వు కనుక్కో అనగానే, తెలుసుకోవాల్సింది నేను కాదు మీరు. అసలేం జరిగిందో, మీ కూతురు మీ మేనగోడల విషయంలో ఎలాంటి పొరపాట్లు జరిగాయో తెలుసుకోవాల్సింది మీరు అంటూ గబగబా లోపలికొచ్చి విశ్వాని ఇంకా సేనాపతిని ఇద్దరినీ కూడా పక్కకు లాగుతాడు ధీరజ్. ఇక ఇటు నుంచి చందు కూడా వాళ్ళందరినీ పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇక నర్మదా, సాగర్ అందరూ కూడా ఇక మొత్తం మీద అందరూ కూడా పక్కకి నెడతారు. నెట్టిన తర్వాత ధీరజ్ వస్తాడు. వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరందరూ కలిసి కావాలని చెప్పే మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు మీరందరూ కలిసి కావాలని చెప్పే తప్పు మా మీద నెట్టాలని చూస్తున్నారు అని అంటే, మాకేం పనిలేదనుకున్నావా మీ మీద నెట్టడానికి? మేమన్నీ పక్క ఆధారాలతో ఇక్కడికి వచ్చాం. అదిగో మీ నాన్న చేతిలో ఉన్న ఫోటోలే ఆధారం, చూడు. ఆ ఫోటోలు చూపించి నీ భార్యని అడుగుతున్నాడు మీ నాన్న, ఎవరితను, ఇతనికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి. ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడే మేం వచ్చి ఏంట్రా నువ్వు మా మా ఇంటి ఆడపిల్ల మీద అనుమానంతో మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి అన్నాం అని అంటాడు ఇక సేనాపతి. అయితే సేనాపతి మాటలు విన్నటువంటి ధీరజ్ వెంటనే, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అక్కడ జరుగుతున్నది ఒకటైతే మీరు ఒకలా మాట్లాడుతున్నారు అని చెప్పని ధీరజ్ ఎంత చెప్పే ప్రయత్నం చేసినా ఎవరు కూడా వినిపించుకునే స్థితిలో ఉండరు. ఇక రామరాజు అయితే వదిలేసేరా, వదిలేసే అంటే ఏం వదిలేయాలరా నీకు? ఏం వదిలేయమని చెప్తున్నావు నీ కొడుక్కి? నా కూతురును వదిలేయమని చెప్తున్నావా అని అంటాడు సేనాపతి. మంచి మాట్లాడినా చెడు మాట్లాడినట్టు అనిపిస్తుంది అన్నయ్య నీకు అంటూ వేదవతి మధ్యలో మాట్లాడుతుంది. నువ్వు మాట్లాడుకు, ఇదంతా చేసింది నువ్వు కాదు, నువ్వే దగ్గరుండి వాళ్ళు పెళ్లి చేసావు కాదు అని అంటాడు సేనాపతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక బుజ్జమ్మ. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పనంటే, అవును నువ్వే వాళ్ళ పెళ్లి చేసావు, నిజమా కాదా చెప్పు అని అంటే, బుజ్జమ్మ ఏంటి మీ అన్నయ్య చెప్తోంది నిజమా? నువ్వే ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేసావా? ఇందాక అడిగితే కాదని చెప్పావు అనగానే, అది కాదండి నేను చెప్పేది వినండి అంటూ వేదవతి ఏదో చెప్పబోతూ ఉంటే, ఓహో నీ మొగుడికి తెలియకుండా ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా? నేనింకా నీ మొగుడికి తెలిసే ఇదంతా జరిగిందనుకుంటున్నానే, ఏరా చివరాఖరికి పెళ్ళాన్ని కూడా అదుపులో పెట్టుకోలేకపోయిన వాడవయ్యా అనమాట నువ్వు అని అంటాడు. రేయ్ ఎక్కువ మాట్లాడుకు నువ్వు, నువ్వు చెప్పు వేద, నువ్వు చెప్పు బుజ్జమ్మా, ధీరజ్ పెళ్లి నువ్వే దగ్గరుండి చేసావా అంటూ ఉంటాడు ఇక రామరాజు అయితే. ఇలా గొడవ జరగ్గా జరగ్గా చివరాఖరికైతే మీరందరూ వెళతారా వెళ్ళరా, అసలేం జరిగిందో మీకు నేనొచ్చి చెప్తాను అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడ చెప్పాల్సిందే అని చెప్పని గట్టి గట్టిగా అరుస్తాడు ఇక సేనాపతి. చెప్తాను వినండి, నేను చెప్పేదంతా విని ఏం జరిగిందో అప్పుడు తెలుసుకోండి అంటూ ప్రేమ జరిగింది మొత్తం చెప్పటం మొదలు పెడుతుంది. ఇక ఒక్కసారిగా వల్లి రామరాజు దగ్గరికి వచ్చి, నేను చెప్పాను కదా మావయ్య గారండి, నేను చెప్పాను కదా, అదే జరిగింది ఇక్కడ చూసారా అంటే ఇక్కడ అత్తయ్య గారు కూడా మిమ్మల్ని మోసం చేశారన్నమాట, అత్తయ్య గారికి కూడా విషయం తెలుసు అనమాట, ఈ నర్మద ఈ నర్మదకి కూడా విషయం తెలుసు అనమాట, వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఎర్రోళ్ళని చేసేశారు మామయ్య గారు అంటూ ఉంటుంది ఈ వల్లి. వల్లి నిన్ను మాట్లాడొద్దానా అనగానే, ఏటత్తయ్య గారు మీరు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అంటూ మామయ్య గారిని ముంచే పనులేసేస్తున్నారు అని చెప్పని అనేసరికి ఇక రామరాజు ఒక్కసారిగా అసలు నిజమేంటో తెలిసింది కదా, విన్నారు కదా, ఇక మీరు బయలుదేరతారా ఇక్కడి నుంచి అంటూ సేనాపతిని విశ్వాని అంటాడు. సేనాపతి విశ్వ ఒక్కసారిగా జరిగిందంతా తెలుసుకుని షాక్ అయిపోతారు. ఇంత జరిగితే ధీరజ్ కనీసం ఒక మాట తిరిగి మాట్లాడలేదు సరికదా, ప్రేమ గురించి ఇంత కూడా బయట పెట్టలేదు అని చెప్పని అనుకుంటూ విశ్వ ఇంకా ఆ సేనాపతి ఇద్దరూ కూడా తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజు వంక చూస్తూ, ఎవరు ఎలా వెళ్ళిపోయినా మీ పరువే కదా మావయ్య గారండి పోయింది, ఎంతసేపు గొడవలాడుకోవడం తప్ప ఈ కుటుంబానికి ఏటీ లేదు అని చెప్పి అందరూ అనుకుంటారు కదా మావయ్య గారండి. అసలు ఇదంతా జరగటానికి కారణం ఈ ప్రేమేనండి. జరిగిన విషయం జరిగినట్టుగా మనకు చెప్పేసినట్టయితే, ధీరజ్ గాని ప్రేమ గాని నిజం బయటెట్టేసినట్టయితే అసలు ఈ గొడవంతా జరిగేదే కాదు కదా అని చెప్పనని ప్రేమ మీద ధీరజ్ మీద లేనిపోయిన మాటలు మొదలెడుతుంది వల్లి. చూడమ్మ వల్లి, నాకు ఇక్కడ ఏం జరుగుతుందో కనబడుతోంది, నాకేం కనిపించకుండా వినిపించకుండా లేదు, కాబట్టి నువ్వు సైలెంట్గా ఉంటే ఏం చేయాలో ఏంటో నేను చూసుకుంటాను అని చెప్పేసేసి రామరాజు ఇక ధీరజ్ వంక చూస్తూ ఏంట్రా ఇదంతా అని చెప్పని అంటాడు. జరిగింది మొత్తం ప్రేమ చెప్పింది కదా నాన్న, అదే జరిగింది అని అనగానే, నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు అందరూ ఈ విషయం గురించి వదిలేయండి అని చెప్పేసేసి రామరాజు వెళ్ళిపోతాడు. ఇక చందు గదిలోకి వెళ్లి కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఈలోపు చందు ఉన్న విషయం గమనించుకోకుండా వల్లి గబగబా లోపలికొచ్చి తలుపేసేసి ఫోన్ లిఫ్ట్ ఫోన్ తీసి భాగ్యానికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేస్తుంది. అమ్మా, మనం ప్లాన్ చేసుకున్నట్టుగానే మొత్తానికి మా మామగారికైతే విషయం తెలిసిపోయిందే. అసలు ఆ ఎదురింటోళ్ళొచ్చి మా మామగారు సొక్కా సింపినంత పనిచేశారనుకో అని చెప్పని అంటూ ఉంటే చందు ఇదంతా వింటూ షాక్ అయిపోతాడు. మరేటి సొక్క సింపినారా అని అంటుంది ఇక ఇట్నుంచి భాగ్యం. అంతదాకా రాలేదే బాబు, ఎంత జాగ్రత్తగా మేనేజ్ చేసేసారంటే మొత్తానికి ఈ ప్రేమే నిజం బయటెట్టేసినది. అలా బయటెట్టేయడంతో వాళ్ళదే తప్పని చెప్పి వెళ్ళిపోయారే బాబు. అసలు వాళ్ళకి ఈ విషయం ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు అంటుంది. ఎలాగ తెలడం ఏంటి, నేనే వాళ్ళని రమ్మని చెప్పేసి మొత్తం చెప్పేసినాను కదా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. నువ్వే చెప్పేసినావా?
పోన్లేయ బాబా, వాళ్ళతోటి మనకి రిలేషన్ మెయింటైన్ అవడం మంచిదే అయ్యింది. లేకపోతే ప్రేమ నర్మదా చేసే ఓవర్ యాక్షన్ తట్టుకోలేక సచ్చాను నేను అని అని సరే సరే అయితే మళ్ళీ ఎవరన్నా వస్తే ఇంటే మొత్తం అనుమానం నా మీద డౌటింగ్ కొట్టేస్తుంది, సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చందు ఉంటాడు. షాక్ అయిపోతుంది. ఇక్కడ డోర్ దగ్గర వేదవతి ఉంటుంది, మొత్తం వింటుంది. డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చేసరికి చందు కూర్చొని ఉంటే, ఏరా ఇదంతా నీకు తెలిసే జరుగుతోందా అంటే, ఇప్పుడు నేను కూడా నీకులాగే వింటున్నానమ్మా, నాకు విషయం తెలీదు అని అనేసరికి వేదవతి వల్లి చెంప చెల్లున పగలగొడుతుంది. ఇదంతా మీ అమ్మ ఆడిస్తున్న ఆట, నువ్విక్కడ ఆడుతున్నావు, మా కుటుంబాల మధ్య చిచ్చులు పెడుతున్నావు, మా ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అంటూ ఉండగానే చందు అయితే వల్లిని బరాబరా ఈడ్చుకొచ్చి గుమ్మంలో ప హాల్లో పడేసి, పో బయటికి, పోవే ఇంట్లోంచి బయటికి అని చెప్పని అంటాడు. రామరాజు ఏంట్రా చందు ఏమైంది అని చెప్పనంటే, మీతో నేను తర్వాత మాట్లాడతాను నాన్న, ముందైతే దాన్ని ఇంట్లోంచి బయటికి పొమ్మనండి అంటూ చందు లోపలికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా భాగ్యం అప్పుడే వచ్చి గుమ్మంలో నుంచొని ఉంటుంది. ఎందుకంటే ఈ జరిగిన గొడవ అంతటిని దెప్పి పొడిచి దెప్పి పొడిచి రామరాజుని ప్రేమ నర్మద మీద కుసుగొల్పాలని చెప్పి, కానీ ఇక్కడ జరిగింది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన కూతుర్నే బయటకు గెంటే పరిస్థితి వచ్చిందని చెప్పి ఆలోచనలో పడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.